మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. జ్ఞాన యోగం 16వ శ్లోకం. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే శుభాత్. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో అంటున్నాడు, Arjuna, కర్మ గురించి అకర్మ గురించి అవగాహన చేసుకోవడంలో గొప్ప గొప్ప పండితులకు విద్వాంసులకు కూడా చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఎందుకంటే కర్మ రహస్యం అంత నిగూఢమైనది, కర్మతత్వం అంత లోతైనది. అటువంటి కర్మ రహస్యాన్ని కర్మతత్వాన్ని నీకు ఇవాళ బోధించబోతున్నాను. ఈ కర్మతత్వాన్ని నీవు అవగతం చేసుకున్న ఎడల ఈ సంసార బంధము నుండి ముక్తిని పొందగలవు, ఈ కర్మబంధము నుండి విడుదల చెందగలవు. 17వ శ్లోకం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. Arjuna, కర్మ, వికర్మ, అకర్మ ఈ మూడింటి స్వభావాన్ని నీవు తప్పక తెలుసుకోవాలి. వీటి యొక్క యథార్థం నిగూఢమైనటువంటిది, అర్థం చేసుకోవటానికి క్లిష్టమైనటువంటిది. కర్మయోగాన్ని నిర్దుష్టంగా ఆచరింపాలి అనుకున్నట్లయితే కర్మ, అకర్మ, వికర్మల యొక్క స్వరూపాన్ని చక్కగా తెలుసుకోవాలి. కర్మ శాస్త్రముచే విధింపబడినటువంటిది, శాస్త్ర విహిత కర్మ. ఇంద్రియ నియంత్రణకు చిత్తశుద్ధికి సహకరింపబడేటటువంటిదే కర్మ. వికర్మ నిషేధింపబడినటువంటిది, నిషిద్ధ కర్మ, చేయరాని కర్మ, అశుభకారకమైనటువంటిది వికర్మ. అకర్మ ఫలాసక్తిరహితంగా భగవంతుడి ప్రీత్యర్థం చేసేటటువంటి కర్మ అకర్మ. కర్మను అనాసక్తంగా ఆచరించుట చేత చిత్తశుద్ధి వలన కలుగు నైష్కర్మ్యాత్మ స్థితి అకర్మ.
ధర్మం తు సాక్షాత్ భగవత్ ప్రణీతం నవై విదుర్ఋషియో నాపి దేవాహ అంటుంది Bhagavatam. చేయదగిన పనేమిటో, చేయకూడని పనేమిటో సాధారణ మానవులకే కాదు, గొప్ప గొప్ప ఋషులకు దేవతలకు కూడా ఎంతో సంక్లిష్టమైనటువంటి పని. అంతటి సంక్లిష్టమైనటువంటి కర్మ రహస్యాన్ని, అంత లోతైనటువంటి కర్మతత్వాన్ని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి నెపంగా సమస్త మానవాళికి ఎంతో కరుణతో తెలియజేస్తున్నాడు. మిత్రులారా, పరమపుణ్యప్రదమైనటువంటి Bhagavatam ధృవోపాఖ్యానం 5వ భాగానికి స్వాగతం. Narada మహర్షి ధృవుడికి పతంజలి మహర్షి ప్రతిపాదించినటువంటి అష్టాంగ యోగ దర్శనంలోని యమ నియమములు, ప్రాణాయామాన్ని ఆచరించమని తెలియజేశాడు. ఇంకా ఆశ్రిత సత్ప్రసాదాభిముఖుండును యుద్ధ ప్రసన్నాననేక్షనుండు సురుచిరనాసుండు శుభ్రూయుగుండును సుకపోలతలుడును సుందరుండు హరినీల సంశోభితాంగుండు తరుణుండు అరుణావలోకనోష్ఠాధరుండు కరుణాసముద్రుండు పురుషార్థనిధియును ప్రణతాశ్రయుండు శోభనకరుండు లలిత శ్రీవత్స లక్షణ లక్షితుండు సర్వలోక శరణ్యుండు సర్వసాక్షి పురుష లక్షణయుక్తుండు పుణ్యశాలి అసిత మేఘ నిభశ్యాముడవ్యయుండు. ఆ శ్రీహరి ఆశ్రితుల ఎడ అపారమైన కృప చూపేవాడు. ప్రకాశించే ప్రసన్నమైన ముఖము, చల్లని చూపులు కలవాడు, అందమైన ముక్కు, సొగసైన కనుబొమలు, చిక్కని చెక్కిళ్ళు కలిగిన చక్కనివాడు, ఇంద్రనీలంపు సొంపులు ఒలికే ఒంటి తీరు కలవాడు, మిసమిసలాడే ప్రాయం కలవాడు, ఎర్రని కన్నులు పెదవులు కలవాడు, కరుణకు కడలి వంటివాడు, ధర్మార్థకామమోక్షాలకు ఆశ్రయుడు, భక్తులకు ఆశ్రయమైనవాడు, మంగళకరుడు, శ్రీవత్సమనే పుట్టుమచ్చ కలిగినవాడు, అందరికీ దిక్కైనవాడు, సర్వానికి సాక్షీభూతుడు, పురుషోత్తముడు, నీలమేఘశ్యాముడు, అవ్యయుడు. మరియును ఇంకా హార కిరీట కేయూర కంకణ ఘన భూషణుండు ఆశ్రిత పోషణుండు లాలిత కాంచీ కలాప శోభిత కటి మండలుండు అంచిత కుండలుండు మహనీయ కౌస్తుభమణిఘృణిచారు గ్రైవేయకుండు ఆనందదాయకుండు సలలిత ఘన శంఖ చక్ర గదా పద్మహస్తుండు భువన ప్రశస్తుడజుడు కమ్ర సౌరభవన మాలికాధరుండు హత విమోహుండు నవ్య పీతాంబరుండు లలిత కాంచన నూపురాలంకృతుండు నిరతిశయ సద్గుణుడు దర్శనీయతముడు. ఆ శ్రీహరి హారాలు, కిరీటము, భుజకీర్తులు మొదలైన అలంకారాలతో అలరారేవాడు. ఆయన ఆశ్రితులను పోషించేవాడు. మొలకు అందం తెచ్చే మొలతాడు కలిగినవాడు. చెవులకు మకర కుండలాలు, వక్షాన ఘనంగా అగుపించే కౌస్తుభమణి ధగధగలతో మెరిసిపోతున్న కంఠహారం దాల్చినవాడు, ఉల్లాసకరుడు, మనోహరమైన శంఖం, చక్రం, గద, పద్మం తన నాలుగు చేతుల్లో ధరించినవాడు, విశ్వవిఖ్యాతుడు, పుట్టుకలేనివాడు, గుప్పున గుబాళించే వనమాలికను వేసుకున్నవాడు, అజ్ఞానాన్ని తరిమికొట్టేవాడు, పసుపు పచ్చటి పట్టు వస్త్రం కట్టినవాడు, అపరంజి మంజీరాలు పెట్టినవాడు, అంటే బంగారు అందెలు కాళ్లకు ధరించినవాడు, గొప్ప సద్గుణాలు కలిగినవాడు, సకల జనులు దర్శించాలని తాపత్రయపడేటటువంటి గొప్ప సౌందర్య రాశి ఆ శ్రీ మహావిష్ణువు. సరస మనోలోచనముత్కరుడును హృత్పద్మకర్ణికా నివసిత విస్ఫురదురు నఖమణి శోభిత చరణ సరోజాతుడతుల శాంతుడు ఘనుడు. ఆ శ్రీహరి ఆశ్రితుల మనస్సుకు, నేత్రాలకు ఉల్లాసం కలిగించేవాడు. భక్తుల హృదయ పద్మాలలో ప్రకాశించే పాదపద్మాలు కలవాడు, సాటిలేని శాంత స్వభావం కలిగినవాడు, మహాపురుషుడు.
అయిన పురుషోత్తమం పూజించుచు హృదయగతుండును సానురాగ విలోకనుండును వరద శ్రేష్ఠుండును నగు నారాయణు ఏకాగ్రచిత్తంబున ధ్యానంబు సేయుచు పరమ నివృత్తి మార్గంబున ధ్యాతుండైన పురుషోత్తముని దివ్యమంగళ స్వరూపంబు చిత్తంబునందగిలిన మరల మగుడ నేరదదియునుంగాక. ఏ మంత్రంబేని సప్తవాసరంబులు పఠించిన ఖేచరులంగనుంగొను సామర్థ్యంబు గలుగున్. అట్టి ప్రణవయుక్తంబగు ద్వాదశాక్షర కలితంబును దేశకాల విభాగవేది బుధానుష్ఠితంబునునైన ఓం నమో భగవతే వాసుదేవాయ అను వాసుదేవ మంత్రంబునంజేసి అలాంటి పురుష పొంగవుని నీవు ఆరాధించు. మనసులో నెలకొన్నవాడు, ప్రీతిగల చూపు కలవాడు, కోర్కెలు తీర్చే ఉత్తముడు అయిన ఆ విష్ణుమూర్తిని ఏకాగ్ర చిత్తముతో స్మరించుకో. గొప్ప ముక్తి సాధన మార్గంతో తపస్సు చెయ్యి. అలా ప్రతిష్ఠితమైన ఆ దివ్యమంగళ రూపం స్థిరంగా నిలిచిపోతుంది. అంతేకాదు, ఏ మంత్రాన్ని 7 పొద్దులు జపిస్తే దేవతలను చూడగల శక్తి అలవడుతుందో అలాంటి ఓంకారంతో కూడిన 12 అక్షరాల వాసుదేవ మంత్రం దేశకాల విభాగాలను తెలుసుకుని జపించవలసినటువంటి ఆ ద్వాదశాక్షరీ మంత్రరాజం ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని నిత్యము నువ్వు అనుష్ఠించు. ఈ మంత్ర మననం వల్ల మోక్షాన్ని పొందగలవంటూ Narada మహర్షి ధృవుడికి తెలియజేస్తూ ఉన్నాడు. మిత్రులారా, ఇంకా నారదుడు ఏం తెలియజేశాడో తరువాతి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.